నిన్న మొన్నటి దాకా తెలుగుదేశం పార్టీ విజయవాడ సిట్టింగ్ ఎంపీగా ఉండి తర్వాత వైసీపీలో చేరిన కేశినేని నాని త్వరలో పార్లమెంటుకు విజయవాడ నుంచే వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న కేశినేని నాని తెలుగుదేశం పార్టీకి, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మింగుడు పడటం లేదు. అంటే ఆయన కొరుకుడు పడిన సమస్యగా తయారైపోయాడు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే కేశినేని నాని గారు తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చి వైసీపీలో చేరిన తర్వాత కాదు, వైసీపీ చేరడానికి ముందు నుంచి కూడా ఆయన వ్యాఖ్యలు చాలా తీవ్రంగా ఉంటున్నాయి. ఆయన తెలుగుదేశం పార్టీ పట్ల ఎప్పుడు ఏ సందర్భం వచ్చినా పెద్ద ఎత్తున విరుచుకుపడుతున్నారు. తెలుగుదేశం పార్టీకి అసలు భవిష్యత్తు లేదని చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని యజ్ఞాలు యాగాలు చేసినా, తలకిందులుగా తపస్సు చేసినా ఆయన అధికారంలోకి రావడం కల్లా అని కూడా ఆయన ఎన్టీఆర్ వర్ధంతి నాడు తేల్చి పారేశాడు. ఎవరు? మన కేశినేని నానిగారు. సో కేశినేని నానిగారు ఏంటంటే గతంలో అంటే ఎంపీగా కంటే కూడా ఆయనకు అనేక గతంలో ఆయన నిర్వహిస్తున్న అనేక సామాజిక సేవా కార్యక్రమాల ద్వారా ప్రజల్లో ఆయనకు ఆదరణ ఉంది. అంటే ఒక్క కమ్మ సామాజిక వర్గానికే పరిమితమైన నాయకుడిగా కేశినేని నానిని కృష్ణా జిల్లాలో కానీ, మరీ ముఖ్యంగా విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో కానీ ప్రజలు అట్లా కన్ఫైన్ చేయరు, అంటే ఆయన పరిమితం చేయరు. సో మిగతా వర్గాల్లో కూడా ఆయనకు ప్రజాదరణ ఉన్న విషయాన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. సో కేశినేని గారికి ఒకటి ఆల్రెడీ కమ్మ సామాజిక వర్గంలో ఒక పట్టు ఉంది. రెండోది వచ్చి మిగతా సెక్షన్స్లో కూడా, అంటే నాన్ కమ్మ సెక్షన్స్లో కూడా ప్రజాదరణ ఉంది. అందువల్ల ఈ ఫ్యాక్టర్స్ వల్ల ఏంటంటే కేశినేని నాని లాంటి ఒక బలమైన నాయకుడు వైసీపీలో చేరిపోవడం, వైసీపీ నుంచి పోటీ చేయబోతుండడం తెలుగుదేశం పార్టీకి అసలు వాళ్లకు కొరకరాని కొయ్యగా పరిస్థితి తయారైంది. ఎట్లా కేశినేని నానిని ఎట్లా కేశినేని నానిని ఎట్లా ఎదుర్కోవాలి, కేశినేని నానిని ఓడించడం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఒక లక్ష్యం అయిపోయింది. ఆయన ఓడించాలనుకుంటున్న జాబితా పెరుగుతోంది. అంటే అందరినీ ఓడించాలనుకుంటున్నాడు, అది వేరే విషయం, ఇంక్లూడింగ్ జగన్తో సహా. కానీ మరీ ముఖ్యంగా కొంతమందిని టార్గెట్ చేసుకున్నాడు ఆయన. కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, మంత్రులు రోజా కావచ్చు, అట్లాగే మన అంబటి రాంబాబు కావచ్చు, ఇంకా ఎవరైతే బాగా లైమ్లైట్లో ఉంటున్నారో ప్రతిరోజు తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని ఈ రెండింటిని చెండాడుతున్నారో, ఈ రెండు పార్టీలను ఉతికి ఆరేస్తున్నారో అటువంటి వాళ్ళని ఆయన ఆల్రెడీ టార్గెట్ చేసుకున్నారు. ఏ రకంగా ఓడించాలి, ఎటువంటి అభ్యర్థులను పెట్టాలి, ఆ అభ్యర్థులకు ఏ రకంగా ఆర్థిక దన్ను ఇవ్వాలి, ఇవన్నీ పథకాలు ఆయన రచిస్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారు రచిస్తున్నారు. అయితే సరిగ్గా విజయవాడ వచ్చే వరకు, అంటే విజయవాడ బెల్ట్, అమరావతి బెల్ట్ లేదా కోస్తా బెల్ట్ అనేది అదేదో తమ పేటెంటు ప్రాంతంగా, అంటే అదేదో తెలుగుదేశం పార్టీకి అంకితమైన ప్రాంతంగా, తెలుగుదేశం పార్టీ మినహా మరే పార్టీని కూడా ఆ ప్రాంతం ప్రజలు, ఓటర్లు ఆ పార్టీలను గౌరవించరు, ఆ పార్టీని అభిమానించరు అని చంద్రబాబు గారికి ఒక మూఢనమ్మకం ఉంది. ఆ మూఢనమ్మకం వల్ల ఏంటంటే ఈ సమస్య తలెత్తుతున్నాయి. అయితే ఎక్కడైతే తాము బలంగా ఉన్నామని అనుకుంటున్నారో సరిగ్గా అక్కడే వైసీపీ చంద్రబాబు నాయుడును బిత్తరపోయే వ్యూహం రచించి అమలు చేసింది. అంటే కేశినేని గారిని ఆయన ఎప్పుడైతే టీడీపీకి దూరం అవుతున్నారనే సంగతి తెలిసిందో వెంటనే కేశినేని గారిని ట్యాప్ చేశారు. కేశినేని నాని గారు కూడా ఆప్షన్ లేని పరిస్థితుల్లో వైసీపీలో చేరారు. సో వైసీపీ నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నారు. సరే, ఇప్పుడు ఇక ఆయన పైన ఆయన తమ్ముడు కేశినేని చిన్నిని పెట్టి పోటీ చేస్తారా, లేక బీజేపీలో ఉన్న సుజనా చౌదరి బీజేపీ నుంచి పోటీ చేస్తే ఆయనకు టీడీపీ మద్దతు ఇస్తుందా అనేది అది డిఫరెంట్ ఇష్యూ. బట్ ఇక్కడ ఈ వీడియోలో నేను చెప్పాల్సింది ఏంటంటే కేశినేని నాని అనే క్యారెక్టర్ని ఢీకొనడం అంత ఈజీ కాదు, ఆషామాషి వ్యవహారం కాదని తెలుగుదేశం పార్టీ నాయకులు చాలామంది చెప్తున్నారు. నేను చెప్పాను ఇంతకుముందే, ఒకటి కమ్మ సామాజిక వర్గంలో ఉన్న గ్రిప్ ఒకటి, రెండోది ఆయనకు సహజంగానే ప్రజాదరణ ఉండడం. ఈ రెండు ఫ్యాక్టర్స్ తోటి ఏంటంటే కేశినేని నానితో తలపడ్డం అంత సులభం కాదని కూడా తెలుగుదేశం పార్టీ భావిస్తుంది. మొత్తంగా ఏంటంటే కేశినేని నాని ఇంకా కొన్ని పనులు కూడా చేస్తున్నాడు ఆయన. అంటే తెలుగుదేశం పార్టీ ఇంకా మండిపోయే, లేదంటే ఏమంటాం మనం అంటే చికాకు తెప్పించే వ్యవహారాలు కొన్ని ఆయన చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీని ఎవరైతే వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ సమీకరించే పనిలో కూడా కేశినేని నాని గారు ఉన్నారు. అటువంటి వాళ్ళందరినీ సమీకరించి సంఘటితం చేసి తెలుగుదేశం పార్టీకి చుక్కలు చూపించాలనే పనిలో ఉన్నాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారిని ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి రాకుండా చేయాలి అనేది కూడా ఆయన సంకల్పంగా కేశినేని నాని గారు తీసుకున్నట్టు తెలుస్తుంది. అంటే ఓవరాల్గా నేను చెప్పాల్సుకునేది ఏంటంటే అసలు విజయవాడలో కేశినేని నాని ఎపిసోడ్కు ముందు వరకు కూడా విజయవాడ నుంచి వైసీపీ అభ్యర్థి ఎవరు, ఎంపీకి ఎవరు నిలబెట్టాలి అనే ఒక చర్చ కొనసాగింది కొద్ది రోజుల పాటు. అభ్యర్థిని అన్వేషించాలి, గట్టి అభ్యర్థిని నిలబెట్టాలి అని వైసీపీలో రకరకాల చర్చలు జరిగాయి. కేశినేని నాని పైన ఎవరిని పెడితే బెటర్ అని కూడా వైసీపీలో చర్చ జరిగింది. అయితే అనూహ్యమైన పరిణామాల నేపథ్యంలో కేశినేని నాని డైరెక్ట్గా వైసీపీలోకి వచ్చి చేరడం, ఆయనకు టికెట్ కన్ఫర్మ్ చేయడం జరిగిపోయాయి. తెలుగుదేశం పార్టీకి ఒకటేమో కేశినేని నాని కొరుకుడు పడడం లేదనేది ఒక ఆస్పెక్ట్ మనం ఇంతకుముందు చెప్పినట్టు. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు అటువంటి బలమైన నాయకుడు వైసీపీకి దొరికిన కారణంగా ఆ బలమైన నాయకుడితో ఎలా తలపడాలనేది కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి పెద్ద సమస్యగా మారింది. అదొక ఛాలెంజ్గా మారింది. దాంట్లో ఇప్పుడు ఏంటంటే కేశినేని చిన్ని అంటే ఆయన తమ్ముడిని కనుక టీడీపీ అభ్యర్థి నిలబెడితే ఆయన తట్టుకోగలరా లేదా, అట్లాగే ఇతర కాంపోజిషన్స్ ఎట్లా ఉంటాయి, ఏ రకంగా మనము వ్యవహరించాలనే దానిపైన తెలుగుదేశం పార్టీ మల్లగుల్లాలు పడుతున్నట్టుగా తెలుస్తుంది. Thank you very much.